కోనసీమ తిరుమలగా పేరుగాంచిన వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో కళ్యాణోత్సవాలు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. ఈ ఉత్సవాలను చూసేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఆలయ పరిసరాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. అధికారులు అన్ని ఏర్పాట్లు ముమ్మరంగా నిర్వహించారు. ఈ రోజు ఉత్సవాల్లో భాగంగా మధ్యాహ్నం 3 గంటలకు స్వామివారి రథోత్సవం ఘనంగా ప్రారంభమైంది. రాత్రి 7 గంటలకు కళ్యాణోత్సవం జరగనుంది. స్వామివారికి భక్తులు మొక్కులు చెల్లించుకుంటూ తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఆధ్యాత్మిక వాతావరణంలో ఆలయ ప్రాంగణం నిండిపోయింది. స్థానికులు సహా వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు ఈ దివ్య దర్శనాన్ని తిలకిస్తూ భక్తి శ్రద్ధలతో పాల్గొన్నారు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద్బాంధవ అనాథ రక్షక గోవింద. మనము పిలిచే పిలుపు, చెప్పే నామం, వచ్చే స్వరం, పలికే పదం పక్క వాళ్ళకి వినపడటం కాదు, గుర్తుపెట్టు. దయచేసి ఆలకించాలి మాట. పరమాత్ముడు కళ్యాణం జరిగే ప్రాంగణం ఇది. పాదరక్షలతో దయచేసి లోపలికి రాకండి. ఆ నారాయణుడికి నచ్చేలాగా, ఆ పరమాత్ముడు పరవశించేలాగా, ఆ పురుషోత్తముడు పులకరించేలాగా, ఆ అలంకార ప్రియుడు ఆనందపడేలాగా ఇంకొకసారి, మరొక్కసారి.
చక్కగా పలకాలి మహానుభావుడికి. మన ముందు తరాల వారిని, మన తర్వాత తరాల వారిని కూడా తరింపచేసేది కూడా ఆ నామం మాత్రమే. ప్రతి ఒక్కరు చక్కగా నామాన్ని పలకాలి. గోవిందా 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 గోవిందా. రెండు చేతులు జోడించండి మహానుభావుని కన్నులారా గోవిందా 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 గోవిందా. మన వాడపల్లి వాసుని వినపడేలాగా గోవిందా గోవిందా గోవిందా.
ప్రసుప్తాం సంజీవయత్యఖిల శక్తిధర స్వధామ్నా అన్యాంశ్చ హస్తచరణ శ్రవణ
కోటి బ్రహ్మాండ నాయకుడైన వాడపల్లి క్షేత్రంలో వేంచేసి ఉన్న శ్రీ భూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్య లీలా కళ్యాణ మహోత్సవం భక్తులు శ్రీ బండారు సత్యానందరావు గారి దంపతులు భక్తిపూర్వకంగా స్వామి
కృతమసతి సంజలీనాథ బింబం విభా
కోటి బ్రహ్మాండ నాయకుడైన వాడపల్లి క్షేత్రంలో వేంచేసి ఉన్న శ్రీ భూ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవం.
శ్రీ
వెంకటేశ్వర స్వామి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవం
అకారముకారమకారమిది ఓంకార ప్రణవస్వరూపుడు స్వామి, సచ్చిదానంద రూపుడు స్వామి, ఈ సమస్త విశ్వాన్ని కూడా ఆవిర్భవించినటువంటి స్వామి. అటువంటి స్వామి ఆ వరుడుగా ఇక్కడ లక్ష్మీనారాయణ స్వరూపవర సాక్షాత్తుగా లక్ష్మీనారాయణుడే ఈ భూలోకంలో వెంకటేశ్వర స్వామిగా అవతరించారు. తరువాత భార్గవి లక్ష్మీ ఇది ఒక దివ్యమైనటువంటి క్రీడ. స్వామి చూడండి అందరూ, అమ్మవారు ధరించబోయేటువంటి మాలికల అయ్యవారికి, అయ్యవారు ధరించేటువంటి మాలికలు అమ్మవారికి. ఈ ప్రకారంగా మాలా పరివర్తనము అంటారు. ఇద్దరికి అభిన్నమైనటువంటి స్వరూపాన్ని తెలుగు పదాంబుజ శంఖవాణి శ్రీమత్సుదర్శన సుశోభిత దివ్యహస్త కారుణ్య సాగర శరణ్య సుపుణ్యమూర్తే శ్రీ వెంకట.